అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group Eluru. ఈరోజు సరికొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చామండి. ఏలూరులో క్లాస్ ఏరియా అని చెప్పుకోగలిగితే అటువంటి పేరు సంపాదించుకున్న ఒక ఏరియా ఏదన్నంటే మొట్టమొదటిసారిగా మనం శాంతినగర్ అని చెప్పుకోవచ్చండి. అటువంటి ఏరియాలో గజం వచ్చి ఈరోజు ఎవరైనా సరే Properties గురించి మీరు వెతుకుతున్నారా, ఖచ్చితంగా శాంతినగర్లో గజం ఎంత రేటు ఉందో మీకు తెలుస్తుందండి. అదే ఏరియాలో మనకి ల్యాండ్ రేట్ను బట్టే మనకి ఒక జీ ప్లస్ వన్ హౌస్ అనేది సేల్కి ఉండడం జరిగిందండి. సో హౌస్ గురించి నేను మీకు పూర్తి వివరాలు వెల్లడిస్తాను. ఒకసారి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్ వైజ్గా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇవ్వడం జరిగింది. సో అదొక పోర్షన్ అండి, ఇదొక పోర్షను. సో ఈ పోర్షన్ ఒకసారి చూసుకుందాము. ఒకసారి లోపలికి రండి. ఇలా చూసుకుంటే కనుక మనకి ఎంట్రన్స్ మనకి హాల్ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం కూడా పాలరాయితో మనకి ఈ బిల్డింగ్ అనేది కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా నిర్మితమై ఉంది. ఇది బెడ్రూమ్ అండి, ఇది బెడ్రూము. సో కింద ఆ ప్లెయిన్ ఒక ఇండివిజువల్ హౌస్ ఏదైతే ఉంటుందో అదే విధంగా ఇక్కడ కింద గ్రౌండ్ అంతా ఉండడం జరిగింది. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎండింగ్లో కిచెన్ అండి. కిచెన్ కూడా మనకి చక్కగా పోర్షన్స్, ఇప్పుడు పోర్షన్స్ హౌసెస్ ఏ విధంగా ఉంటాయో అంతకంటే కూడా మంచి క్వాలిటీగా ఈ హౌస్ నిర్మించడం జరిగింది. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే సో మనం ఇప్పుడు పోర్షన్ నుంచి బయటకు వచ్చామండి. ఇప్పుడు మనం వెస్ట్ వెస్ట్కి వచ్చేసేపటికి ఈ బాత్రూమ్స్ ఏ పోర్షన్కి ఒక పోర్షన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనండి. సో చుట్టూరు కూడా ఇక్కడ తిరగడానికి ప్లేస్ ఉందండి, కూర్చోవడానికి కానీ ఫ్యామిలీ పరంగా కూర్చొని కాలక్షేపానికి ఇలాగా తిరగడానికి ప్లేస్ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చక్కగా గార్డెన్ అనేది ఉండడం జరిగింది. ఈ విధంగా మంచి కన్స్ట్రక్షన్తో నిర్మించబడిన ఈ ఇల్లు అమ్మకానికైతే ప్రజెంట్ ఉందండి. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందామండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇక్కడ పట్టుకోవడానికి కూడా మెట్లు ఎక్కే విధంగా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా నాన్ స్కిడ్ టైల్స్ మనకి వేయడం జరిగింది. అదేవిధంగా చాలా క్వాలిటీతో A to Z pin to pin చాలా క్వాలిటీతో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. ఓకేనండి. సో ఒకసారి మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మీకు ఒక అన్నోన్ పర్సన్ ఇంట్లోకి రాకుండా చక్కగా గ్రిల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడికెక్కడికి కూడా. ఓకేనండి. ఇక్కడ బయట కూర్చోవడానికి చక్కగా ఉంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఎంట్రన్స్ మనకి మస్కిటో మెస్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. చక్కగా క్వాలిటీతో నిర్మించారండి. అదేవిధంగా చూసుకుంటే ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ జరిగి జరిగిందండి. ఓన్లీ ఒక one and half two years అవుతుంది అనుకుంటా అప్రాక్సిమేట్లీ, అంతేనండి. సో ఒకసారి మీరు ఇంట్లోకి వచ్చినట్టయితే ఎంట్రీ ఎంట్రీలో మనకి హాల్, లాంగ్ హాల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ టీవీ యూనిట్ కానీ ఇక్కడ చక్కగా నీట్గా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఏ టు జెడ్ అంతా కూడా బాగా కంప్లీట్ చేశారండి.
సోఫా సెట్ చక్కగా ఇక్కడ వేసుకునే విధంగా, అదేవిధంగా మనకి డైనింగ్ హాల్ వచ్చేసి అటాచబుల్, మనకి ఇక్కడ పార్టీషన్ చక్కగా ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే, అదేవిధంగా మనకు మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి ఒకసారి ఇలా మాస్టర్ బెడ్రూమ్ ఇలా చూసుకున్నట్టయితే with cupboards with cupboards and quality ceiling and with attached bathroom attached bathroom western type bathroom అనేది మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వడం జరిగింది. ఓకేనండి. అదేవిధంగా ఏసీ యూనిట్ అంతా కూడా పర్ఫెక్ట్గా మనకి అమర్చడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూసుకున్నట్టయితే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ కబోర్డ్స్ వర్క్ అనేది క్వాలిటీ కబోర్డ్స్ చేయించడం జరిగిందండి. ఏసీ యూనిట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి కబోర్డ్స్ అండ్ ఆల్సో దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. దీనికి కూడా వెస్ట్రన్ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఓకే, అదేవిధంగా చూసుకున్నట్టయితే కిచెన్ కిచెన్ విషయానికి వస్తే కిచెన్ విషయానికి వస్తే కనుక చక్కగా open kitchen, A to Z cupboards work అంతా ఒకసారి మీరు చూసుకున్నట్టయితే చాలా క్లీన్ అండ్ గ్రీన్గా చక్కగా అమర్చడం జరిగింది విత్ గ్లాస్ ఐటమ్స్. ఓకే, మనకు బయట పక్క వచ్చామండి. సో ఒకసారి ఇలా చూసుకున్నట్టయితే ఇక్కడ చుట్టూరు కూడా గ్రిల్స్ వేశారండి. గ్రిల్స్ మొత్తం అంతా కూడా గ్రిల్ ఫినిషింగ్ ఉంది. ఒక దొంగ కానీ ఒక అన్నోన్ పర్సన్ కానీ ఎవరు రావడానికి ఇందులోకి అనుమతి లేకుండా ఉందండి. చక్కగా ఏదో చక్కగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఇలా చూసుకున్నట్టయితే చుట్టూరు కూడా ఓన్లీ సౌత్ ఫేస్లో అనే కాదండి, చక్కగా చుట్టూరు తిరగడానికి హౌస్ మొత్తం చుట్టూరు తిరగడానికి ఉంది ఈ విధంగా. సో గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ Eluru శాంతినగర్ ఏరియాలో గజం ముప్పై ఐదు వేల దగ్గర నుంచి నలభై వేల దాకా ఉందండి ఈ ఏరియాలో. ఒకసారి మీకు ఇక్కడ గజం రేట్ ఎంతైతే పలుకుతుందో, ఇది నూట ఎనభై గజాలండి, సుమారుగా నూట ఎనభై గజాలు. ఈ ఏరియాలో హౌస్ కట్టుకోవాలన్నా కొనాలనుకున్నా ఎవరికి ఎంత అవుతుందో ఈ రోజుల్లో అందరికీ తెలుసండి. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకున్నట్టయితే ఆ ప్రైస్ డీటెయిల్స్ నేను మీకు అనే కాల్ చెప్తాను. అదేవిధంగా ఇది ఏరియా ఎక్కడుంది ఏంటనేది మీకు చెప్తానండి. ఓకే, హౌస్ మాత్రం పర్ఫెక్ట్గా ఫుల్ కండిషన్ ఫుల్ క్వాలిటీతో చక్కగా నిర్మించారండి. మీలో ఎవరికైనా సరే ఈ హౌస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక నన్ను సంప్రదించండి. చిన్న హింట్ ఇస్తానండి. Individual house single stair building two B H K ఎవరైతే ఇప్పుడు కొనాలనుకుంటున్నారో ఏదైతే కాస్ట్ అవుతుందో అదే కాస్ట్తో Eluru లోకల్లో Eluru లోకల్లో రిజిస్టర్డ్ హౌస్, రిజిస్టర్డ్ ల్యాండ్లో రిజిస్టర్డ్ హౌస్ కొత్తగా నిర్మించబడిన two B H K two B H K house ఎంతైతే కాస్ట్ పడుతుందో అదే కాస్ట్లో మనకి జీ ప్లస్ వన్ హౌస్ అనేది రావడం జరుగుతూ ఉంది ఏలూరు శాంతినగర్ లొకేషన్లో. ఈ అవకాశాన్ని వెంటనే సద్వినియోగం చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. సో ఎవరైనా సరే ఇమీడియట్గా ఈ హౌస్ డీటెయిల్స్ నాకు కావాలండి, హౌస్ చూడాలి అనుకుంటే కనుక ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. సో ఇవే కాకుండా స్థలాలు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ, హౌస్లు కానీ, పొలాలు కానీ ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నన్ను సంప్రదించండి. Budget Mama Group, మన office Eluru R R Peta. Signing off, thank you.